ఓ పోరి, ఏందే ఏమో ఆలోచించుకుంటా గుంజ కొరికి గుట్కిలు మింగుతున్నావు?
ఈడొచ్చిన పోరి గుంజ కొరిగి గుట్కీలు మింగుతా అంటే నీకు అర్థమైతలేదా అని.
ఈడొచ్చిన పోరికి ఇంకేం ఆలోచన వత్తదే? జోడు కోసమేగా, జోడు కోసమేగా.
అబ్బా, అందరి చెల్లెళ్ళకు నీలాంటి అక్కుంటే నాలాంటి చెల్లెళ్ళకు గీ గుంజ కొరిగే అవసరమే ఉండదే.
సరే గాని మీ బావ ఎటువేండే?
అబ్బా, నువ్వు బావ పేరు తీయకే, నాకు బాసింగం కట్టుకోబుద్ధి అయితాంది.
ఆ బాసింగ బలం వస్తే బావ పేరు చెప్పినా బమల వడ్డ లగ్గం ఆగదు గాని పోయి సద్దులు పెట్టుకో, పొలం కాడికోదాం నడువా.
అగో గిసొంటప్పుడేనే నాలాంటి చెల్లెళ్ళకు నీలాంటి అక్కలు ఎందుకుంటారా అనిపిత్తది.